హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను అటుకుల మిక్చర్ చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా తొందరగా సులభంగా చేసేసుకోవచ్చు. ఇవి చేయటం ఈజీ కాబట్టి చేసేసుకుని ఒక డబ్బాకి పోసేసుకుని మనకి తినాలనిపించినప్పుడు హాయిగా తినేసేయచ్చు. ఎన్ని తింటున్నామో మనకి తెలియదండి, అంత టేస్ట్గా అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి, అంత బాగుంటాయి. ఇందులో మనం కిస్మిస్ కూడా వేసాం కదండి, చాలా చాలా బాగుంటుంది అది టేస్ట్. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు ఇట్లా చేసామనుకోండి, చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. మనం జర్నీ చేసేటప్పుడు కూడా ఇవి తీసుకెళ్తే హాయిగా తినేసేయచ్చు. తిన్నా కూడా ఇది హెవీగా ఉండదండి, పిల్లలకు కూడా మంచిది హెల్త్కి. ఈ అటుకుల మిక్స్చర్ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. అటుకుల మిక్స్చర్ చేయడానికి 1.5 కప్పుల అటుకులు తీసుకుంటున్నాను. ఇది ముందుకు మనం జల్లించుకుందాము, ఎందుకంటే ఇందులో పొడిలాగా ఉంటుంది తెల్లగా, ఇదంతా తీసేద్దాం మనం. ఇదిగోండి 1.5 కప్పు. తెల్లగా పొడిలాగా ఉంటుంది, అదంతా కిందకు వచ్చేస్తుంది. మనం అటుకులు మిక్స్చర్ చేసుకోవడానికి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి ముందుగానే. చూడండి, పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి, పచ్చి బఠానీలు, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మనం స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసుకోండి. మనం ఇలా ఒక జల్లెడ పెట్టుకుందాం. ఇందులో పెట్టుకుని ఈ జల్లెడలో వేయించేసుకుందాం, అప్పుడు ఈజీగా ఉంటుంది మనకి వేయించుకోవడానికి. ఇదిగోండి నూనె వేడికింది, మనం పల్లీలు వేయించుకుందాం ముందు. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి చక్కగా. ఇవి వేగిపోయినాయండి చూసారా, చక్కగా తీసేద్దాం. ఇలాంటి గరిటెలో పోసేసేయండి. నూనె అంతా కారిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లో పోసేసుకుందాం. ఈ పుట్నాల పప్పు వేసేద్దాం. ఇవి వేగిపోయినాయండి, చక్కగా తీసేద్దాం ఇవి కూడా. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేయించుకుందామండి. ఇవి ఊరికే వేగిపోతాయండి, అందుకని కొంచెం వేగంగా తీసేయాలి. ఇప్పుడు కొంచెం బాదం పప్పు వేసుకుందాం. ఇవి వేగిపోయినాయండి, తీసేద్దాం. కిస్మిస్ వేసుకుందాం.
ఇవి కూడా తీసేద్దామండి, వేగిపోయినాయి. కిస్మిస్ వేస్తే మిక్చర్ భలే ఉంటుందండి, అసలు చాలా టేస్ట్ వస్తుంది. ఇది కూడా వేగిపోయిందండి, తీసేద్దాం. పచ్చి బఠానీలు వేద్దాం ఇందులో. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇవి వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు ఇది కూడా వేయించేసుకోవాలి. ఇది నూనె కారిపోయిన తర్వాత మిక్చర్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ అటుకులు వేయించుకుందాం అండి. అటుకులు వేయించుకోవడానికి ముందు ఆయిల్ బాగా వేడెక్కి ఉండాలి. ఇప్పుడు ఇది వేయించేసుకుందాం. మరి ఎక్కువ వేయించేసేవాకండి. ఇలా నూనె అంతా కారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుందాం. మళ్ళీ ఇంకో కొన్ని వేసుకుందాం. వేయించిన తర్వాత ఒక్కసారి ఇలా చూసుకోండి, బాగా వేగిందా లేదా అని. ఇట్లా చక్కగా క్రిస్పీగా ఇలా ఉంటే ఇంకా తీసేయండి. ఇది వేగడానికి ఎక్కువ టైం పట్టదు. ఇదిగోండి, అన్నీ ఇలా వేయించేసుకుని ఓ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పొడి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర. నేను 1.5 కప్పే తీసుకున్నాను కదా అటుకులు, అందుకని నేను ఈ పొడి కొంచెమే చేసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు తయారు చేసుకోండి ఈ పొడి. ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు షుగర్ వేసుకుందాం. షుగర్ వేసుకుని చేస్తే ఈ పొడి చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న తాలింపు పెట్టుకుంటాం చూడండి, అది పెట్టేసుకుని బాండి చిన్నది ఒక 2 స్పూన్లు ఈ నువ్వులు ఉంటాయి కదా, అవి వేసి మనం ఏం చేసుకుందాం. 3 స్పూన్లు వేసుకుందామండి. ఇవి వేగిపోయినాయండి చక్కగా. ఇప్పుడు మనం తయారు చేసుకునే కారపొడి ఉంది కదా, అది ఇందులో వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేయండి మీరు. స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఇది వేయండి.
ఇదిగోండి, ఇలా ఇందులో వేసిన ఈ కారపొడిని మనం ఈ అటుకులు ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇలా బౌల్ని ఎగరేస్తున్నట్టుగా ఇలా అనండి, బాగా కలుస్తుంది అప్పుడు. ఇప్పుడు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో కలిపేద్దాం. ఇదిగోండి, ఆయిల్ అంతా కారిపోయింది, ఇందులో వేసేద్దాం. చూసారా అటుకుల మిక్చర్ మనం ఎంత తొందరగా రెడీ చేసేసుకున్నాము, ఎంత ఫాస్ట్గా. ఒకసారి టేస్ట్ చూద్దామండి, ఉప్పు కారాలు సరిపోయినాయి లేదో.
గగనాలన్నీ పూల గొడుగులు, భువనాలన్నీ పాల మడుగులు.
చక్కగా సరిపోయినాయండి అన్నీ, చాలా బాగున్నాయి. అసలు వెళ్ళిపోతున్నాయి అట్లా తింటుంటే, చక్కగా కరిగిపోతున్నట్టు ఈ అటుకులు కానీ ఈ పప్పులు అన్నీ చాలా బాగుంది. దీన్ని మనం ఒక డబ్బాలో వేసేసుకుందాం.
వంతింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం. నువ్వు నా
అంతేనండి, అటుకులు మిక్చర్ చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అసలు చేసినట్టే అనిపించలేదు. 5 మినిట్స్లో అయిపోయింది హాయిగా. ఇందులో మనం షుగర్ పౌడర్ కూడా వేసాం కదా కొంచెం, అందుకని టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీ దగ్గర కొంచెం ఆమ్చూర్ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.